వందనాలండి. ఈరోజు October 7, హెబ్రీలకు రాసిన పత్రిక చూద్దాం. ఈ హెబ్రీ పత్రిక పౌలు రాసిన అని పైన రాయబడింది, కానీ అది కన్ఫర్మ్ కాలేదు. ఎందుకంటే ప్రతి పత్రికలో కూడా పౌలు తాను రాసినట్టుగా తను చెప్పుకుంటాడు, కానీ దీంట్లో చెప్పుకోలేదు. కాబట్టి ఇది పౌలు రాసి ఉండకపోవచ్చు. కానీ పౌలు బో పౌలు రాసిన విధానాన్ని లాగానే ఉంది కాబట్టి పౌలు చేత బోధించబడిన వారైనా అయి ఉండాలి అని కొంతమంది అభిప్రాయం. ఈ బుక్లో ప్రాముఖ్యమైన అధ్యాయం పదకొండు. ఇందులో విశ్వాస వీరుల జాబితా ఇవ్వబడింది. లేఖనాల్లోని శ్రేష్ఠుల గురించి చెప్పబడింది. విశ్వాసం యొక్క నిర్వచనం చెప్పబడింది. మొద పదకొండవ అధ్యాయము మొదటి వచనంలోనే కనపడుతుంది. తర్వాత పదకొండు ఆరులో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అని చెప్పబడింది. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలం దయచేవాడనియు నమ్మవలెను కదా అని పత్రికాకారుడు అంటున్నాడు. హెబ్రీ పత్రిక నాలుగు పద్నాలుగులో ఆకాశమండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు అని చెప్పబడి ఉంది. ఈ గ్రంథంలో క్రీస్తు దైవ మానవుడైన ప్రవక్త, యాజకుడు, రాజుగా ప్రత్యక్షపరచబడుతున్నాడు. మూడు రోల్స్ యేసు ప్రభు: ప్రవక్త, యాజకుడు, రాజు. ఈ గ్రంథ రచయిత యేసుక్రీస్తు అందరికంటే శ్రేష్ఠుడు అనే సత్యంను హెబ్రీయుల్లో స్థిరపరచుటకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఈ రీజన్ ఏంటంటే యూదా మతస్థులు ఎక్కువ మంది యూత యూదా మతం నుండి క్రైస్తవ్యంలోనికి వచ్చిన వారు. తమ తోటి వారు పెట్టు శ్రమలను సహించలేక తిరిగి యూదా మతంలోకి వెళ్ళాలనుకుంటున్న సమయంలో ఈ గ్రంథ రచయిత వారిని ప్రోత్సహిస్తూ క్రీస్తులో ఎదుగుటకు ముందుకు సాగమని చెప్తూ ఉన్నాడు. యూదా చట్టం కంటే యేసుక్రీస్తు అన్నింటిలో శ్రేష్ఠుడు అనే సత్యాన్ని ఆధారం చేసుకున్నాడు. ఇంత మంచి దేవుడు, ఇంత గొప్ప దేవుడిని నమ్ముకున్న తర్వాత మళ్ళీ పాత విధానానికి ఎందుకు వెళ్తారు? అన్నిట్లో కూడా శ్రేష్ఠుడు యేసుప్రభు. ఆయన నమ్ముకుంటే మీ మీరు నమ్మిన సిద్ధాంతాల కంటే ఇవి బెటర్గా ఉన్నాయి కాబట్టి దీని దీంట్లోనే కొనసాగండి. శ్రమలు ఉండేది కా కొన్ని రోజులే, శ్రమలు సహిస్తే దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు అని వాళ్ళని ప్రోత్సహించడానికని ఈ పత్రిక రాశాడు. ఇది కేవలం హెబ్రీయులకు రాసిన పత్రిక. క్రీస్తు దేవదూతల కంటే శ్రేష్ఠుడు, ఎందుకంటే వారు ఆయనను ఆరాధిస్తారు. మోషేను సృష్టించినది ఆయనే కాబట్టి మోషే కంటే శ్రేష్ఠుడు. ఆయన బలి ఒక్కసారికే సరి ఒక్కసారి చేసిన బలి అందరికీ సరిపోయింది కాబట్టి అహరోను యాజకత్వం కంటే ఆయన బలి శ్రేష్టమైనది. ఆయన బలి ఈనాటి ఈ ఈనాటి పాపాలే కాకుండా ఫ్యూచర్లో వచ్చేవారి పాపాలు కూడా క్షమించడానికి సరిపోయినంతటి బలి. ఆయన మధ్యవర్తిత్వం చేసిన నిబంధన ధర్మశాస్త్రం కంటే చాలా శ్రేష్టమైంది. క్లుప్తంగా చెప్పాలంటే యూదా మతంలోకి తిరిగి వెళ్ళడం కంటే క్రీస్తు కొరకు శ్రమను అనుభవించుట లాభదాయకము అని చెప్తూ ఉన్నాడు.
అపొస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక అని ఈ గ్రంథానికి పేరు పెట్టబడింది. కానీ పౌలు రాశాడు అనే దానికి చాలినంత ఆధారం లేవు. సంఘంలో కొందరు పౌలు రాశాడన్నారు, మరికొందరు బర్నబా లేకుంటే లూకా, క్లెమెంతు వీళ్ళయ్యుండొచ్చు అని చెప్తున్నారు. ఈ పత్రిక ఎవరు రాసినా ఇది మిగిలిన పౌలు పత్రికల శైలిలోనే ఉంది. సాధారణంగా పౌలు రాసిన పత్రికలో ఉన్నట్లు తానే వ్రాసినట్టు ఇందులో ఎక్కడ చెప్ప చెప్పలేదు. ఇది ప్రత్యేకంగా హెబ్రీ క్రైస్తవులను ఉద్దేశించి వ్రా వ్రాసినా కూడా ఇందులోని బోధలు, ఆచరణలోని హెచ్చరికలు అన్యులుగా ఉండి క్రైస్తవులైన వారికి కూడా వర్తిస్తాయి. మనమందరం కూడా ఆ తెగకు చెందిన వాళ్ళమే. క్రీస్తులో ఏ తేడాలు లేవు, అందరూ ఒకటే. ఈనాటి సంఘాలలో పాత నిబంధనలోని ఆరాధన క్రమము నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రంథంలో క్రీస్తుకు నిత్య రక్షణకు అవి ముడిపడి ఉన్నట్లుగా చూపబడింది. ఎందుకంటే పాత నిబంధన కొత్త నిబంధనకు నీడ లాంటిది. అందులో రాయబడినటివన్నీ కొత్త నిబంధనలు నెరవేరాయి కాబట్టి ఇదంతా కనెక్షన్ ఉంది. పాత నిబంధనలో చెప్పిన చెప్పిన మెస్సయ్య ఈయనే, ఆయన కోసమే ఎదురు చూస్తున్నారు మీరు. ఇదే ఈ మతమే క్రైస్తవ క్రైస్తవ మార్గంలో పోవడమే బెటరు యూదా మతం కంటే అని చెప్పి చెప్తున్నాడు. ఇందులో సిద్ధాంతాలను ఆచరణలో అన్వయించుకొనుట, హెచ్చరికలు అన్నీ చాలా ఉన్నాయి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, హెబ్రీ పత్రిక ఆధారంగా మీరు అందరికంటే శ్రేష్ఠుడు అని తెలుసుకున్నాం తండ్రి. అదే నిశ్చయత మాలో ఉంచుకొని ముందుకు సాగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.